శ్రీ నందమూరి తారక రామారావు గారి గుర్తుగా 2014 ప్రభుత్వంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలు మరియు ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం కడుపు నిండా పెట్టే పథకాన్నే అన్నా క్యాంటీన్ పథకంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో పెట్టిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు కడుపుతో మార్చుకున్న రోజులు మనం చూసాం. మళ్ళా తిరిగి మన కూటమి విజయంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ని పథకాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మన మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో మాచర్ల పట్టణంలోని ఆర్య వైశ్య సోదరులు వారి ద్వారా అన్నా క్యాంటీన్ ఈరోజు మన ఎమ్మెల్యే గారు దాన్ని ప్రారంభించారు. అందుకు అనుగుణంగా మన కారంపూడి యువత తరఫున అభినందనలు తెలియజేస్తూ వాటికి మేము అందరం ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై జేబీఆర్! జై జేబీఆర్!
అన్న వాళ్ళకి అన్నం పెట్టారు.